పేరు రామాంజనమ్మ, ఆయన పేరు రామాంజనేయులు. సురేంద్రబాబు గారికి ధన్యవాదాలు. మాకు సారు చాలా ఇబ్బందుల్లో ఉంటే 2 లక్షలు ఇచ్చినాడు, ఆదుకున్నాడు. సార్కి ధన్యవాదాలు.
గ్రామము, కళ్యాణదుర్గం మండలం. రామాంజనేయులు అనే వ్యక్తి ప్రమాదవశాత్తు తోటలో కరెంటు పట్టుకుని చనిపోయి ఉంటే వాళ్ళ కుటుంబం చాలా ఆర్థికంగా వెనకబడి ఉన్న టైంలో మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే అది వాళ్ళ స్పందించి సొంత నిధులతో ఎమ్మెల్యే గారు 2 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చి ఆదుకున్నాడు. ఎమ్మెల్యే గారికి మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నమస్కారం. అది ఉలికెళ్ళ గ్రామంలో 2 ఏళ్ల క్రితం రామాంజనేయులు సాధారణ వ్యక్తి ప్రమాదవశాత్తు కరెంటు చనిపోతే ఓకే మా గ్రామ పెద్దలు, సర్పంచ్, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే పరిస్థితి చూసి సొంత నిధులతో ఆర్థిక సాయం చేశారండి. సో ఆ డబ్బులు వాళ్ళకి చాలా యూజ్ అయ్యాయి. అలాగే ఆ డబ్బులతో వల్ల ఫ్యామిలీ అనేది ఒక స్టేజ్లో సెటిల్ అయింది. ఇలాంటి ఎమ్మెల్యే మన కళ్యాణదుర్గంకి రావడం చాలా అదృష్టం అండి. Thank you Surendra Babu sir.